వీళ్ళే నా కొడుకులు అనుకుంటే అంబట్ రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు నీకు ఏదైనా వచ్చు అర్థం కాదు నీకు ఏదైనా చెప్తే సంజన చెప్పాలి లేదంటే సుఖనే చెప్పాలి వాళ్ళిద్దరు చెప్తే నీకు అర్థం అవుద్దురా నీకు ఇంకెవరు చెప్పినా కానీ నీకు ఏది అర్థం కాదు కళ్ళకి కట్టినట్టు అక్కడ క్లియర్ గా కనబడుతుందా జగన్మోహన్ రెడ్డి ప్రయాణించే వాహనం ఆ సింగ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వైసీపీ కార్యకర్త ఎవరైతే ఉన్నారో అతను తలపై నుంచి ఎక్కడ క్లియర్ కట్టినట్టు కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అక్కడ ఎక్కడ ఈ సంజనా గారి ప్రెస్ మీట్ పెట్టి ఏమైనా మాట్లాడతాడు నాకు ఏమీ అర్థం కావట్లేదు నీ నీకేం అర్థం కాదు నీ నీ బతుకంతా కూడా ఆ కామంతో నిండిపోయి ఉంటుంది ఎంతసేపు ఏదో రోత బొతికి మనంతా కూడా ఎంతసేపు సంజనా సుఖనియా సంజనా సుఖానియా లేదంటే ఇంకెవరైనా ఉంటాయి కానీ కొత్త కొత్త ఎవరో ఒకరు ఉంటారు కదా మన బతుకంతా ఈ కొంపలు చూపుతారు కన్నా సరిపోద్ది మనకి ఇంక నీకేం అర్థం అయిపోద్ది ఏం అర్థం అయిపోద్ది రా అనకూడదా అరే తురే అని చెప్పి తప్పు అదే నేను ఒప్పుకుంటా కానీ చెప్తున్నా ఉదాహరణకి కళ్ళ కట్టినట్టు కనబడుతుంది అక్కడ ఒక వ్యక్తిని చంపేశారా పచ్చాత్తాపాలు లేకుండా ఇలా ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం కుట్రా అంటావా ఏ విధంగా కుట్ర నాకు అర్థం ఒకసారి అమ్మట రాంబాబు మాటలు కూడా వినిపిస్తారు ఒకసారి వినండి భరించలేక ఈ విధమైన నీచమైన తప్పుడు ప్రచారాలు చేయటం చాలా దురదృష్టకరమైన ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను జరిగింది అయితే మాత్రం చంపేస్తారా అండి మీ కార్యకర్త అయితే చంపేస్తారా అతను ఎవరో కాదు మా కార్యకర్త మీ కార్యకర్త జగన్మోహన్ రెడ్డి పైన అభిమానం కొల్ది జగన్మోహన్ రెడ్డిని చూడడానికి అక్కడికి వచ్చాడు అయితే చంపేస్తారా అది చంపేసింది కాకుండా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసేలా నాకు అర్థంగా మాట్లాడితే ప్రెస్ మీట్ మొత్తం ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు పెట్టాడు పూర్తిగా నాకు నేను కూడా చూడలేదు కానీ పూర్తిగా ఒక ఇరవై నిమిషాల పైన పెట్టాడు అందులో ఒక పది పది నిమిషాలు పది నిమిషాల పాటు అర్థం కావట్లేదు నాకేం అర్థం కావట్లేదు నాకేమర్థం నీకేమీ అర్థం కాదు నీకేం అర్థం అవుతుంది ఎంతసేపు దూరేయాలి వెళ్ళి లోపలికి ఏదో ఒక వెళ్ళి దూరెత్తేనే కానీ మనకేమీ అర్థం కాదు ఇంక అర్థం అవుతుంది ఇక్కడ ఏ రాంబాబు చంపేసింది కాకుండా ఇలా ఇక్కడికి వచ్చేసి పకుడి మాటల అప్పబాయ్య కోరు చెప్తారు ఇక్కడికి వచ్చి మాకు నిస్సిగ్గుగా పశ్చాత్తాపం లేకుండా కనీసం క్షమించండి తప్పైపోయింది ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరగవు ఆ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము ఏదో తొందరపాటులో జరిగిపోయింది క్షమించండి అని చెప్పడం మానేసి అసలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి తెలియదు తెలియదు ఏమండి సెక్యూరిటీ సిబ్బంది అయినా సరే చెప్పరా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఆ వ్యక్తి కానీ పెద్ద దూరం ఏమైనా ఉందా ఒక ఐదు అడుగులు దూరం కూడా లేదు ఐదు అడుగులు కూడా లేనే లేదు రైట్ సైడ్ వెహికల్ ఏదైతే రైట్ సైడ్ టైర్ ఏదైతే ఉందో ఆ టైర్ కింద ఒక వ్యక్తి పడుంటే లెఫ్ట్ సైడ్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆ సింగయ్య అన్న వ్యక్తి రైట్ సైడ్ టైర్ కింద పడితే జగన్మోహన్ రెడ్డి లెఫ్ట్ సైడ్ ఉన్నాడు డిస్టెన్స్ ఎంత అంటే ఒక ఆరు అడుగులు వేసుకో ఈడ్స్ అంతా ఒక ఆరు అడుగులు ఉంటది అంతేనా చుట్టూ కార్యకర్తలు ఉన్నారు సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారు ఎవరైతే మెయిన్ సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వాహనంలోనే ఉంటారు వాళ్ళకి సమాచారం అందే ఉంటది వాళ్ళకి అన్ని వివరాలు క్లియర్ గా తెలుసు అయినా సరే వాహనం ఆపకుండా అక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోయారంటే పక్క సీట్ చేసి పడేసి మిమ్మల్ని ఏమనాలి ఇది ప్రెస్ మీట్ పెట్టేసి నాకేం అర్థం కావట్లేదు బాబుయే నాకేం అర్థం కావట్లేదు నీకు అర్థం కాదురా బాబు నీకేమీ అర్థం కాదు ఏమీ అర్థం కాదు నీకు సంజన జీన్స్ వేసుకున్నావా టీషర్ట్ వేసుకున్నావా వచ్చేస్తావా ఇది మన వ్యవహారాలు అన్నీ కూడా ఎంతసేపు మనకి దోల ఎవరాలి తప్పితే మనకి ఏది ఎప్పుడు అర్థమైందని గనక ఏదైనా అర్థమైందా ఏదైనా అర్థమైందా అని అడుగుతున్నా ఇది మాట్లాడితే అర్థ మాట్లాడితే ఏమైనా మాట్లాడతాడంటే జీన్స్ వేసుకొచ్చాయి టీ షర్ట్ బాగా టైట్గా ఉండాలి బాగా టైట్గా ఉండాలి టీ షర్ట్ టీషర్ట్ బాగా టైట్ గా లేకపోతే పని అవదు మనోడికి సోకాన్ని అలాంటి వ్యక్తులు ఫోన్ చేస్తే మనకి ఇంకేం చేయదా మసాజ్ ఒకటేనా మసాజ్ ఒకటేనా మా ఎవడా ఉండరు గుంటూరులో ఉంటారు నేను ఒక్కనే ఇక్కడ తాగలాడతాను బోకేదవా సిగ్గుబరే కొద్దిగా ఆ బోకు మాటలు మానేరా మరి పొరం బోకు నువ్వు మంత్రిగా చేసావు ప్రజా నాయకుడివి మనం మాట్లాడేటప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా ఒక అర్థం ఉండాలి ఉండాలి వద్దా అది లేకుండా తెంగర తింగర మాటలు మనం మాట్లాడకూడదు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మనం తెంగర తింగర మాటలు మనం మాట్లాడకూడదు వాస్తవాలు చెప్పాలి ఆ వీడియో చూసిన తర్వాత ఎవడైనా సరే అడ్డగోళ్ళగా వాదెత్తాటరా అసలు కడుపు తరుక్కుపోతుంది ఆ వీడియో చూస్తుంటే గుండు తరుక్కుపోతుందిరా తల ఇటు ఉన్న తల ఆ టైర్ వచ్చి తాకగానే ఆ రాపిడికి ఇటు పక్క ఉన్న తల ఇటు పక్క తిరిగిపోయింది ఆటోమేటిక్ ఆ రాపిడికి ఎంత నరకం అనుభవించుంటాడో చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎంత నరకం అనిపించుంటాడో వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి ఆ క్షణాన్ని అక్కడ అక్కడ ఆపేసి ఇమీడియట్గా అతను హాస్పిటల్లో చేర్పించి ఉంటే గనుక ఈరోజు ప్రాణాలతో అయినా సరే ఆ వ్యక్తి బతుకుంటే ఒకటి కానీ ఏం చేశారు మీ సైకోనా కొడుకుల చేత పక్కన పడేయించి తుప్పల్లో మీ అంతా మీరు వెళ్ళిపోయారు బాధ్యం చేసుకోవడానికి పోలీసులు గుర్తించి అతను హాస్పిటల్కి చేర్పి చేర్చేలోపు హాస్పిటల్లో జాయిన్ లోపు అతను చనిపోయి అయిపోయినసింది మా అక్కడితోటి ఒక ప్రాణాన్ని బలుగునేసి అలాగే ఇక్కడికి వచ్చి వాళ్ళు వచ్చి నీతి కోరిలా జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదా జగన్మోహన్ రెడ్డి ఉత్తముడా చెప్పుకోవడం కానీ అనిపించట్లేదు రాంబాబు నేను మీ గురించి తక్కువగా మాట్లాడదాం ఎందుకులే ఊరికే ఆడితో మనకి ఎందుకలే అని చెప్పేసి అనుకుంటా కానీ మీరు మాట్లాడే మాటలు వింటూ ఉంటే కడుపు జరుక్కుపోతా ఉంటుంది అమ్మబాబు అసలా ఇలా ఇలా డైవర్షన్ ఎలా ఉందంటే ఆ రోజు అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళలేదు కొంపల నుంచి బయటికి రాలేదు లెక్క అయితే గానీ ఆ పర్మి ఆ పర్యటనకి జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు నువ్వు వెళ్తే ఎవరినో ఒకరిని చంపేస్తారా బాబు మాకు ముందే తెలుసు అని చెప్పే ప్రభుత్వం ఎలాంటి పర్మిషన్లు ఇవ్వాల అనుమతి ఇవ్వాల ఇవ్వలా కేవలం మూడే మూడు వాహనాలు ఒక వంద మందికి మాత్రమే పర్మిషన్ కానీ వీళ్ళు వెళ్ళింది ఎంతమంది అండి కొన్ని వందల మంది వెళ్ళారు పైగా అంబట్ రాంబాబు పోలీసులు బ్యారిగేట్లు పెడితే వెళ్ళకుండా ఆ బ్యారిగేట్లని లాగి తోసి దౌర్జన్యంగా జనాన్ని పంపించిన వ్యక్తి అంబట్ రాంబాబు ఇవాళ ప్రమాద ప్రధానంగా ఆ ప్రమాదానికి గల కారణం అంబట్ రాంబాబు కూడా ఒక రీజనే జనాన్ని పంపించింది అంబట్ రాంబాబే ఆ బ్యారికేట్లు లాగి గీసి గీకి వాళ్ళందరినీ ఉసిగొలిపేసి మీరు అందరూ వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ పరిస్థితికి కారణం ఇవ్వడరా అంటే అంబట్ రాంబాబే ఏంటి అంటే నేను మాజీ మంత్రిని నేను ఎమ్మెల్యేగా పనిచేశాను ఏ నువ్వు నన్ను అడ్డుకుంటావా మాట్లాడితే పోలీసులు బెదిరించాడు మీ మీద ప్రైవేట్ కేసులు వేస్తామని చెప్పేసి వాళ్ళని బెదిరించాడు బ్యారికేట్లు పక్కకు లాగేసి మీరు ఎలా ఎవడ అడ్డొస్తారు నేను చూస్తానని చెప్పేసి వాళ్ళని బెదిరించాడు అలా బ్యారిగేట్లు పెట్టిన బ్యారికేట్లు వాళ్ళ సెక్యూరిటీ కల్పించి ఇంతమంది వెళ్తే అనర్థాలు అనర్ధాలు జరుగుతాయి ఏదో ఒక ప్రమాదం జరుగుద్దని చెప్పేసి ముందుగానే పోలీసులు ఊహించి బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేయాలని చెప్పి చూస్తే వీళ్ళు వీళ్ళ నాయకులు వెళ్ళి అడ్డగోలుగా ఆ బ్యారిగేట్లను తొలగించి జనాన్ని తరలించి రెచ్చగొట్టి పోలీసులు బెదిరించి మీద ప్రైవేట్ కేసులు ఎత్తాం మీ ఎంత తేల్చేద్దాం అంటే ఇలా ఏం జరిగింది మీ కార్యకర్త అక్కడ కోల్పోయాడు ప్రాణాలు వదిలేసి పైకి ఎక్కడికి వచ్చి మీరు నాకు నాకేం అర్థం కావట్లేదు నాకేం ఏం అర్థం కాదు మనకి ఏం అర్థమవుద్ది దొరికేసిన తర్వాత ఇంకేం అర్థం అవుతుంది బాబు క్లియర్ గా కళ్ళ కట్టినట్టు కనబడుతుంటే అక్కడ దయచేసి ఇంకీ పూడ సమర్థించుకునే ప్రయత్నాలు చేయమాకండి దొరికేసారు కావాలని చెప్పేసి ఒక వ్యక్తిని చంపేశారు శివరాజకీయాల కోసం ఒకడెవడో వాడి దోలకే రెండు కోట్లో మూడు కోట్లో బిడ్డింగ్ లో పందింగ్ కాసి వాడెవడో ఆత్మహత్య చేసుకుంటే వాడి పైన ఏదో ఒక మీకు సానుభూతి ఇచ్చి దాని ప్రజల ప్రజల ఉద్దేశం ఏదో ప్రజా సమస్య పరామర్శ పేరుతో వెళ్ళి ఒక విగ్రహం ఏర్పాటు చేసి వెళ్తూ వెళ్తూ ఒక ఇద్దరిని చంపేశారు చూసావా అండి ఒకరిని కాదు ఇద్దరిని మరి ఆ రెండో హత్య కూడా సంబంధించి కూడా ఏదైనా ఒక వీడియో రిలీజ్ అవుదేమో చూడాలి దానికి ఏదో కారణం ఉంటది ఉండకుండా ఉండదు జనరల్ గా ఆ సొమ్మశీలు పడిపోయారు రకంగా ఇంకో రకంగా చెప్పేసి అని చెప్పేసి వస్తున్నాయి గానీ నాకు తెలిసి అది కూడా ఏదో ఒక రకంగా ప్లాన్ చేసే ఉంటారు కొట్టడము గుండెల పైన గుద్దడమో ఇంకొకటో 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 ఏదో ఒకటి జరిగే ఉంటది లేకపోతే ముప్పై ఏళ్ళు ముప్పై నాలుగు ఏళ్ళు వయసులో హార్ట్ అటాక్ తో చనిపోతాడో సమస్యలు చనిపోతాడని చెప్పేసి మేమైతే అనుకోం ఆ ఆ మటర్ అంటే అతను చనిపోవడం గల కారణం కూడా ఏదో ఒకటి అయ్యి ఉంటది దాని వెనకాలలో కూడా వీళ్ళ హస్తం ఖచ్చితంగా ఉండే ఉంటది లేకుండా అయితే ఖచ్చితంగా ఉండదండి ఆ ఇద్దరిని ఇవాళ ఒకటే బయటకు వచ్చింది ఆ రెండో హత్య అంటే ఆ రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో చనిపోయిన వ్యక్తి అది కూడా ఏదో యాక్సిడెంట్లుగానో ఇంకొక రకంగానో జరిగింది కాదు ఖచ్చితంగా వీళ్ళే ఏదో రకంగా ప్లాన్ చేసి ఆ రెండో చావుకి గల కారణం కూడా వీళ్ళే అయ్యి ఉంటారని చెప్పేసి మా ప్రధాన అనుమానం అండి ప్రభుత్వానికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని బయటికి వదలొద్దు ఇక పైన ఏ పర్యాటానికి కూడా అనుమతులు ఇవ్వద్దు అలాగని చెప్పేసి అని అనుమతులు ఇవ్వకుండా ఉండడానికి ఎక్కడో కాదు మీరు బోర్డర్లు పెట్టడం లేదంటే చెక్ పోస్ట్ పెట్టడం జగన్మోహన్ రెడ్డిని ముందే కొంపల నుంచి బయటికి రాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఎలాగైతే తాళ్లతో కట్టేసారో అలాగే జగన్మోహన్ రెడ్డి బయటికి రాకుండా ఎక్కడికక్కడ తాళ్లతో కట్టేసి నిర్బంధితే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి ఇది మా యొక్క రిక్వెస్ట్ అనుకోండి జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క నీచుని బయటికి రాకుండా చూడడం ప్రభుత్వం యొక్క బాధ్యత